ఈరోజు మనం దాదాపు 41 మందికి 39 లక్షల రూపాయలు, సుమారు 40 లక్షల రూపాయలు 41 మంది మన నియోజకవర్గానికి సంబంధించి సీఎం గారి అనుమతితో దాదాపు 40 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయం నుంచి ఈ చెక్కులు రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 181 మందికి గతంలో 1,60,00,000 కలిపి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడాక ఈ 5 నెలల్లో 2 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి సంబంధించి 222 ఇద్దరికి కలిపి మొత్తం 2 కోట్ల రూపాయలు ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయం నుంచి వారికి అందించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనికి మనందరికీ ఎంతో దయతో ఈ యొక్క సహాయం చేశారు కాబట్టి మనందరి తరఫున గట్టిగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, గతంలో ఎన్టీఆర్ ఆరోగ్య సేవని ఎంతో ఇంప్రూవైజ్ చేసి చాలా డిసీజెస్ అందులో కలిపి పేదవాడికి, సామాన్యుడికి రూపాయి ఖర్చు లేకుండా కార్పొరేట్ స్థాయిలో డబ్బున్న వ్యక్తికి ఎలాంటి వైద్యం జరుగుతుందో అంతటి వైద్యాన్ని మన ప్రభుత్వం 2014-19 మధ్యలో చేసి పేదవాడి ఆరోగ్యాన్ని జాగ్రత్త కాపాడుకుంటే, తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా దాన్ని నిర్వీర్యం చేసి కేవలం మొక్కుబడి కార్యక్రమంలాగా తీసుకొని హాస్పిటల్కి బిల్లులు పెండింగ్ పెట్టడం, చిన్న చిన్న సమస్యలకి హాస్పిటల్కి వెళ్ళినా కూడా వారికి ట్రీట్మెంట్ చేయము అని చెప్పి చెప్పడం కూడా మనం చూసాం. అంటే ఒక బాధ్యత లేని ప్రభుత్వం గతంలో ఉంది కాబట్టి ఆ రకంగా అవకాశం ఉన్నప్పటికీ పేదలు ఇప్పుడు ఆ యొక్క ఆరోగ్య సేవని, ఎన్టీఆర్ ఆరోగ్య సేవని మళ్ళా రివైవ్ చేసి హాస్పిటల్స్ అన్నింటిలో మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించడంతో పాటు ఏదైతే రెగ్యులర్ ఆరోగ్య సేవల్లో కవర్ కాని డిసీజెస్కి మనం ఆర్థిక భారం, ఈ ఖర్చులన్నీ కూడా పేదవాళ్ళు మోయలేని పరిస్థితిలో ఉంటే వారికి ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి ఈ యొక్క 5 నెలల కాలంలో సుమారుగా 2 కోట్ల రూపాయలు 122 మంది లబ్ధిదారులకి మనం అందించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున ఒక ప్రాసెస్ ఉంటుంది. అప్లికేషన్స్ తీసుకోవడం, బిల్స్ అన్ని పెట్టడం, ఇవన్నీ కూడా గ్రామాల్లో ఉండే తెలుగుదేశం, జనసేన కార్యకర్తలందరూ కూడా బాధ్యతగా తీసుకొని వారందరూ కూడా పనిచేసి వారందరికీ ఈ డబ్బు వచ్చేటట్టు సహకారం అందించారు. వారికి కూడా వీరందరి తరఫున ప్రత్యేక అభినందనలు. అలాగే మన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో దీనికి సంబంధించిన సిబ్బంది కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. ఎక్కడా కూడా ఒక అప్లికేషన్ కూడా మిస్ కాకుండా మనం అన్ని డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా పెట్టడం ద్వారా స్పీడ్గా ఒక వారం 10 రోజుల లోపలే ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. గతంలో పెండింగ్లో ఉన్నవి కూడా ఈ మధ్యకాలంలో కొన్ని క్లియర్ అయింది. దానికి కూడా మరొకసారి ఆ సిబ్బందికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వీరందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.